హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 17వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో మళ్ళీ రేట్ అయితే కొద్దిగా తగ్గిందని చెప్పవచ్చు. కాయలు మాత్రం యథావిధిగా వచ్చినాయి. ఇక రేట్ ఎంత పెద్ద కాయలు ఎన్ని వచ్చినాయి చూద్దాం. ఈరోజు మనకు వచ్చిన కామెంట్లో కొన్ని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. ఒక అతను మొక్కలు నాటుకోవద్దంటే రేట్లు తక్కువైనాయి అని అంటున్నారు. అన్న మీరు చెప్తే ఎవరు వినరన్నా, మీరే కాదు నేను కాదు ఇంకా ఎవరు చెప్పినా వినరు. కొత్తగా ఎవరైనా చెట్లు నాటుకోవాలనుకున్న వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా నాటే తీరుతారు. ఎవరైనా తీసేయాలా అనుకున్న వాళ్ళైతేనే దీనివల్ల బాధలు పడిన వాళ్ళు, ఈ రేట్ల వల్ల నష్టపోయిన వాళ్ళు మాత్రమే తీసేసుకోగలుగుతారు తప్పితే వేరే వాళ్ళు ఎవరు తీసేయరు. ఇక మార్కెట్లో మావి 16,500 వేశారు, మీరు చూస్తే 22,000 అన్నారు అన్నట్టు ఒక అతను కామెంట్ పెట్టాడు. అన్న మనం టాప్ కాయని మనం అనుకుంటే కాదు, వాళ్ళు అనుకోవాలి. ప్రతి ఒక్కరికి వాళ్ళకాయ వాళ్ళకే టాప్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈరోజైతే మార్కెట్కి 1200 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేట్ అయితే ఈరోజు 16,000తో నుంచి స్టార్ట్ అయింది బాగున్న కాయలు. ఇక టాప్ రేట్ వచ్చేసి 21, 22 వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇక రేపు మన్నాడు ఎలా పోతాయో అర్థం కాకుండా అయిపోయింది. నెక్స్ట్ వీక్లో రేటు పెరిగితే బాగుండు.